హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈ రోజు నా ఈ వీడియోలో నిడదవోలులో ముంజికాయలు అమ్ముతున్నటువంటి ఒక వ్యక్తిని, స్ట్రీట్ వెండర్ని అయితే ఈరోజు మీకు నా ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తానండి. యాక్చువల్గా నేను ముంజికాయలు తిందామని వచ్చానండి. నేను ప్రతి సంవత్సరం కూడా సీజన్లో అంటే వేసవకాలంలో అవకాశం ఉన్నప్పుడల్లా వచ్చి ఇలాగ నిడదవోలులో ముంజికాయలు తింటాం నాకు అలవాటు అండి. అయితే అంతేకాకుండా ఈ ముంజికాయలు మన ఆరోగ్యానికి మంచిదన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి ఎండలో తిరిగే వ్యక్తులు ఈ ముంజికాయలు తిన్నట్టయితే కనుక వడగాల్పు కొట్టదు. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి బరువు తగ్గించుకునే ఒక డైటింగ్లో ఒక మంచి ఆహారం అని చెప్పొచ్చండి ఇది. ఉదయం పూట మన ఖాళీ కడుపుతోటి ముంజికాయలు తింటే కనుక మన స్పీడ్గా బరువు తగ్గుతుంటే మనకి డైజెషన్ సిస్టమ్ బాగా ఉంటుంది, తొందరగా ఆకలేస్తుంది, మనకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మనం ఎండలో తిరిగినప్పుడు కూడా మనకి వడదెబ్బ తగలకుండా మనల్ని మనం కాపాడుకునే అవకాశం ఉందండి. అలాగే అంతేకాకుండా ఇక్కడ నేను ముంజికాయలు తిందామని వచ్చాను చెప్పాను కదా, ఇతన్ని అయితే జస్ట్ మీకు పరిచయం చేస్తాను. ఏం పేరమ్మ నీ పేరు?
నా పేరు నాగరాజు అండి.
నాగరాజు అనే కుర్రాడి దగ్గర అయితే ముంజికాయలు నేను కొట్టించుకోవడానికి వచ్చానండి. ఎంత ఉందో ముంజికాయలు?
డజన్ అరవై రూపాయలు అమ్ముతానండి.
డజన్ అరవై. ముంజలు తీసేస్తావా, కాయలు కొట్టేస్తావా?
ముంజలు కావాలంటే ముంజలు చేస్తానండి, కాయలు కావాలంటే కాయలు పరంగా కొట్టేస్తానండి.
ముంజలు కావాలంటే ముంజలు కొట్టేస్తారంటే, కాయలు కావాలంటే కాయలు కొట్టేస్తారంట. డజన్ అరవై రూపాయలు. తగ్గించి ఇవ్వు నాకు.
ఇస్తానండి.
మూడు కాయలు కొట్టు, యాభై రూపాయలు ఇస్తాను, ఓకేనా?
సరేనండి.
నీ గిట్టుబాటు అయితే అలా ఇయ్యి.
సరేనండి.
కొట్టు నాకు ముందైతే రెండు కాయలు కొట్టు, వన్ బై వన్ కొట్టు, అటు తిరుగు. సరే, ముంజికాయలు అయితే అందరూ ముంజలు తీసి పట్టుకెళ్తారండి. ముంజలు తీసి పట్టుకెళ్ళి తినటంలో నాకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదండి. నేను ఎప్పుడు వచ్చినా సరే ఎలాగా స్వయంగా వచ్చి ఇక్కడ కొట్టించుకుని తినటం అలవాటు అండి. ఎంచేతంటే చిన్నప్పటి నుంచి మనం మాకు పొలాలు ఉన్నప్పుడు పూర్వకాలం మా నాన్నగారి హయాంలో మన పొలం వెళ్తామంటే పాలేళ్ళు కొట్టి ఉంచేవారండి. వాళ్ళ పిల్లలు వస్తారు ఆదివారం స్కూల్ సెలవు వాళ్ళకే ముంజికాయలు కొట్టి ఉంచుంటారు అబ్బాయి అని చెప్పి మా నాన్నగారు చెప్పేవాడు. అప్పుడు ఈ మాకు ఉన్నటువంటి అక్కడ ఉన్నట్టు పనిచేసే వ్యక్తులు మనకి రెండు మూడు చెట్లెక్కి లేతకాయలు, మీడియంగా ఉన్నటువంటి కాయలు కొట్టి సిద్ధం చేసి ఉంచేవారండి. ఇలా తినేవాళ్ళం.
రా ఎందుకని
ముంజ అయితే చాలా లేతగా ఉందండి, కానీ ఇంత లేతగా ఉన్న ముంజికాయలు అయితే ముంజలు రావండి, కొంచెం గట్టిపడాలి. అటువంటి అయితేనే కొట్టగలుగుతారు. ఇంత లేతకాయలు మనం అక్కడ స్వయంగా తింటేనే దాని టేస్ట్, అంతే తప్ప ఈ ముంజలు తీసుకున్నా కానీ నీళ్ళన్నీ లీక్ అయిపోయి మనకి ఓన్లీ గుజ్జు కొంచెం మిగులుతుందండి. పెద్ద అంత మనకి కడుపు నిండదు, ఎక్కువ తినవలసి ఉంటుంది, అంతేనే కదా, తిన్నట్టు ఉంటుంది.
తిన్నట్టు కూడా ఉండదండి, తిన్నట్టు కూడా ఉండదండి.
కానీ యాక్చువల్గా ముంజికాయలు తినే పద్ధతి ఇదండి.
కాయ పలంగా తింటేనే టేస్ట్ అండి.
పూర్వకాలం నుంచి అందరూ ఇలా తింటారు.
ఆల్రెడీ నేను ఇలా తింటుంటే ఒక ఆయన నా ఇంకా ఎంతగా చూస్తారు, ఏంటంటే అలా చూస్తున్నారు అన్న, అలా తినేవాళ్ళు ఎవరు లేరండి ఈ రోజుల్లో అంటున్నారు. అంటే నేనేదో గొప్పని కాదు, నాలాగా ఇలా తినాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు. నీ పేరేం పేరమ్మా?
నా పేరు నాగరాజు అండి.
నాగరాజు అంటే ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను మాది మిలిటరీ మాధవరం అండి.
మిలిటరీ మాధవరం, చాలా దూరం కదా ఇక్కడ,
మాధవరం ఇక్కడండి పద పన్నెండు కిలోమీటర్ల దూరం.
పన్నెండు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ ముంజికాయలు అమ్ముతామండి. ఎన్ని ఎన్ని కాయలు కోసుకొచ్చావు ఈరోజు?
కాయలు లెక్కట్లేదు ఉంటాయండి, నూట యాభై కాయ రెండు వందల కాయ ఉంటాయి.
మొత్తం అయిపోతాయి సార్ మధ్యాహ్నం సాయంత్రం వరకు ఉండాలా?
అయిపోతాయండి, మధ్యాహ్నానికి అయిపోతాయి.
ఎన్ని చెట్లు ఎక్కువ వచ్చినాయి నూట యాభై కాయలు?
ఎక్కుతానండి, ఆరు చెట్లు అన్నీ ఎక్కానండి.
నువ్వే ఎక్కుతావు స్వయంగా?
నేనండి స్వయంగా. అది కూడా మోపు
ఓకే, చూపించాలి. ఇది ఇతనైతే ఆరు చెట్లు ఎక్కితే ఈ కాయలు కోయగలిగాడు. అంటే మామూలుగా చెట్టు ఎక్కాలంటే ఈరోజు చెట్టు ఎక్కాలంటే అంత తీసుకుంటున్నారా మనిషి?
చెట్టు ఎక్కాలంటే చెట్టుని బట్టి అండి, ఒక చెట్టు రెండు వందలు, ఒక చెట్టుకు మూడు వందలు అండి.
అలా కాదు, నీకు మామూలుగా చెట్లు ఎక్కి ఏదన్నా మాకు కాయలు కోయించుకోవాలనుకో, మాకైతే ఎంత తీసుకుంటారు?
మీకైతే చెట్టు బట్టి రెండు వందలు అండి, మూడు వందలు అలా తీసుకుంటామండి.
ఎన్ని కాయలన్నా పడినాయి చెట్టుకి రెండు వందలు తీసుకుంటారు.
ఎన్ని కాయలున్నా పర్లేదు, చెట్టుకు రెండు వందలు తీసుకుంటామండి.
అంటే నువ్వు ఆరు చెట్లు ఎక్కా నీకు పన్నెండు వందలు.
కాయలు పన్నే పడపడిన చెట్టుకు రెండు వందలు అండి.
అదేలే, మనం కొబ్బరికాయలు తీయించుకోవాలన్నా ముంజికాయలు తీయించుకోవాలన్నా.
ఏ తీయించుకోవాలని అంతేనండి.
ఎన్ని గంటలకు లేస్తావు పొద్దున్న?
పొద్దున్న తెల్లారగట్ల మూడింటిలో అవుతానండి.
మూడింటికి లేస్తావు.
మూడింటి ఇక్కడ ఇంటికో ఇక్కడికి వచ్చినాడికి ఎనిమిది, ఒక రోజు ఏడు ఏడున్నర అవుద్దండి.
ఇక్కడికి ఎన్నింటికి వచ్చేస్తావు నిడదవోలు? వేసవకాలం అయితే ముంజికాయలు అమ్ముతావు, తర్వాత రోజుల్లో ఏం చేస్తావు?
వేసవికాలం ముందు. తర్వాత రోజు ఏదైనా వ్యాపారం అండి, తాటి బెల్లం కానీ చేపల వ్యాపారం కానీ.
వ్యవసాయం లేదా మీకు? పొలం కట్టలేదా?
పొలం ఉందండి, ఒక అర ఎకరం ఉందండి.
పొలం పనుల్లోకి వెళ్ళవా?
వెళ్ళండి, అది కౌలుదండి.
కారణం ఏంటి?
కౌలు చేస్తాండి ఒక అర ఎకరం ఉన్న ఊర్లో.
ఒక అరఎకరం కౌలు చేస్తారంటండి. ఉట్టి రోజుల్లో ఇది అయిపోయిన తర్వాత చేపల వ్యాపారం కూడా చేస్తాం.
ఇసుమండి చేపల వ్యాపారం, రొయ్యల వ్యాపారం, చేపల వ్యాపారం కూడా
చేపలు రొయ్యలు అమ్ముకుంటా అంటే అన్ సీజన్లో. ఇంకో కాయ కొట్టు, కొంచెం గట్టిగా ఉన్నది కొట్టు, లేత మరీ లేతగా ఉందా?
చేస్తాం. సరే అండి.
తాడి చెట్లు బాగున్నాయి మీ ఊర్లో?
తాటి చెట్లు లేవండి, తీసేస్తున్నారండి ఇటుకలు.
మాధవరం. కారణం ఏంటి?
కారణం ఏంటంటే ఇటుక బడ్డీలకి అంటే వెళ్ళిపోతున్నాయండి. ఇటుకల బడ్డీలు ఎక్కువ అయిపోయినాయి కదండి.
అదండి, తాడి చెట్లు మొత్తం అందరూ కొట్టేస్తున్నారండి, ఎక్కడ తాడి చెట్టు ఉండట్లేదు.
ఇంకో వచ్చే కొద్ది కాలం కూడా తాటి చెట్లు ఉండవండి.
ప్రతి వాళ్ళు కూడా పొలాలకు అడ్డం వచ్చేస్తుందని ఆకులు కోయించాలని చెప్పి తాటి వనాలు అయితే నాశనం చేసేస్తున్నారండి. ఎక్కడ తాడి చెట్టు ఉండడానికి ఏ రైతు ఇష్టపడతలేదండి. ఎవరు కూడా పొలాల్లో తాడి చెట్టుని పెంచడానికి కానీ ఉంచడానికి కానీ ఇష్టపడతలేదు. కానీ మనం ఇలాగ తాటికాయలు కానీ ముంజికాయలు కానీ మనం కోరుకుంటాం. అలాగే మనకి శీతాకాలం వచ్చిందంటే మనకి తేగలు కావాలి, బుర్రగుంజి కావాలి, ఇవన్నీ కావాలి. కానీ ఎక్కడ తాడి చెట్టు మాత్రం మన చేలో ఉంటాయి లేదు, పక్కటి చేలో ఉంటే తెచ్చుకుంటాం. అలాగ అయిపోయిందండి ప్రపంచం. అయితే ఈ తాడి చెట్లు అన్నీ తీసేయటం వల్ల పర్యావరణానికి కూడా ఇబ్బంది అని చెప్పి గమనించి తమిళనాడు ప్రభుత్వం తాడి చెట్టుని నరకటాన్ని నిషేధించిందండి. ఎవరన్నా తాడి చెట్టు ప్రభుత్వ అనుమతి లేకుండా తాడి చెట్టు కూడా నరకూడదని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ అయితే ఒక జీవో పాస్ చేసిందని ఈ మధ్యనే విన్నానండి. అదండి నా ఈ తాటి ముంజలు తింటూ మీతోటి కొన్ని విషయాలు మాట్లాడదామని అయితే ఈ వీడియో తీశానండి. తప్పనిసరిగా మీరు కూడా ఈ తాటికాయలు తిని అలవాటు ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే మీకున్న అనుభవాన్ని తాటి ముంజలు తినటంలో కానీ ఇలాగా తాటి చెట్లు పొలాల్లో వెళ్ళే విషయంలో మీకున్నటువంటి అనుభవాలను తప్పనిసరిగా నా నా ఛానల్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటానండి, బై అండి, జై హింద్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
<laughs>